హలో అండి, నమస్తే. Welcome back to our channel Vedhakshari Aashrith. అయ్యప్ప పూజ జరుగుతుందండి. బావస్వామి డిసెంబర్లో తప్పకుండా మాల వేస్తారు. కనిపిస్తుంది కదా మా సిరితల్లి బర్త్డే ఉంటుంది. ఆ రోజు ఇలాగ పూజ చేస్తారు ఇంట్లో కానీ ఇక్కడ సన్నిధానంలో కానీ. ఇది మాత్రం సన్నిధానంలో అండి పూజ. బుధవారం రోజు చాలా మంచిగా అయిందండి. చాలా అసలు కన్నుల విందుగా అంటారు కదా, అలా డెకరేషన్ చేసి చాలా బాగా చేశారు. ప్రతిసారి మా సిరమ్మ బర్త్డే రోజు తప్పకుండా ఎలాంటి పార్టీలు ఏమి ఉండవండి. బావస్వామి మాలేస్తారు. మాలేసిన తర్వాత ఇలాగ బర్త్డే రోజు పూజ పెట్టుకుంటారు. ఇది ఒక స్పెషల్ అండి. అక్క వాళ్ళ ఇంట్లో చాలా చాలా మంచిగా జరుగుతుంది. ఇక్కడ చూసారా పిల్లల్ని, అందరు పిల్లలు అక్కడ పట్టుకున్నారు ఒకరినొకరిని ఒకరినొకరిని అభిషేకం చేస్తుంటే. అక్కడ దూరంగా ఉంటే కూడా పిలుచుకొని మరీ కూర్చోబెట్టుకొని అందరు ఒకటే దగ్గర కూర్చొని మంచిగా అసలు ఎంత అన్యోన్యం అనిపిస్తుంది అంటే వాళ్ళని చూస్తే అంత బాగా అనిపించింది మాకు. ఇంకా భజన అండి, భజన అసలు ఒక్కసారి కూడా ఆపలేదండి పిల్లలు. ఒక 3 అవర్స్ 4 అవర్స్ జరిగింది ఇది మొత్తం. అభిషేకము, అయ్యప్ప స్వామి నామాలు శరణం కోరుకుంటూ పాడుతూ ఇవన్నీ అసలు ఎంత బాగా జరిగిందంటే పూజ అంత మంచి జరిగిందండి. ఈవెన్ చిట్టి తల్లి కూడా ఎంతసేపు అలాగా భజన చేస్తూనే ఉందండి, నామాలు చదువుతూనే ఉంది చూడండి. ఇంకా లక్క తీసుకుని దగ్గరికి అక్కడ కూర్చొని ఇలాగా మాకైతే పూజ చేస్తుంటే భక్తి పరవశంతో మునిగిపోయి అసలు చాలా చాలా బాగా అనిపించిందండి. ఇంకా బర్త్డే రోజు మాత్రం తప్పకుండా కంపల్సరీ ఇలాగ పూజ చేస్తారు అక్క వాళ్ళు, ఇంట్లో కానీ ఇక్కడ సన్నిధానంలో కానీ. ఇక్కడ ఇంకా మేమందరం కూర్చొని మా అమ్మమ్మ, మా చెల్లెలు వాళ్ళు, మా అమ్మ, ఇంకా అక్క వాళ్ళు అందరు ఇంకా ఇక్కడ కూర్చున్నాము. పిల్లలందరూ అక్కడ కూర్చున్నారు. అందరు కలిసి ఇంకా నామాలు చదువుతూనే ఉన్నారు, భజన చేస్తూనే ఉన్నారు. చాలా ఇష్టంగా చేసేదండి పిల్లలు మాత్రం భజన. చూడండి ఇప్పుడు, కానీ నేను పట్టుకోకపోతే ఇంకా ఒకరినొకరు పట్టుకోమని, ఇంకా వీడు వీళ్ళని పట్టుకోమని చెప్పేసి ఇంకా ఇలాగా చాలా మంచిగా కూర్చొని చాలా ఓపికగా కూర్చొని దేవుణ్ణి స్మరిస్తూ మంచిగా పూజ చేశారండి. చిన్నోడు కూడా చూడండి ఇక ఇక్కడ అభిషేకం జరుగుతుంది అయ్యప్ప స్వామికి. ఇప్పుడు చూడండి ఇక్కడ ఆ అభిషేకం చేసిన బొట్టుని మనకి ఇస్తారు. అందరం ఇలాగా బొట్టు పెట్టుకుంటాము. గంధము, కుంకుమ అన్ని.
పసుపు ఇలా బొట్టు పెట్టుకుంటాము. అభిషేకం జరుగుతుంది. ఒక తమలపాకులో అలా బొట్టు పెట్టిస్తున్నారు. ఇంకా అందరము బొట్టు పెట్టుకుంటున్నాము. మళ్ళీ అభిషేకం జరుగుతుంది. హారతిస్తున్నారు ఇప్పుడు. చాలా మంచి జరిగిందండి, ప్రశాంతంగా. చూడండి, భక్తి పరవశంతో మునిగిపోయినారు పిల్లలు. నామస్మరణ చేస్తూనే ఉన్నారు పిల్లలందరూ, భజన చేస్తూనే ఉన్నారు. ఇంకా అయిపోయేసరికి కూడా ఇంకా మేము కొద్దిసేపు చేయాలనే ఉండే వాళ్ళకి భజన, ఇంకా లేట్ అయిపోతుందని చెప్పేసి. చూడండి, ఇంకొకరు పట్టుకోకపోతే వాడు పట్టుకుంటుండా లేదా అని చెప్పేసి చూస్తున్నాడు కిట్టు. ఇలా అండి, మాకైతే పిల్లల విషయంలో చాలా హ్యాపీ అనిపిస్తుంది. చూడండి, మళ్ళీ ఇప్పుడు కుంకుమ అర్చన అయిపోయింది. మళ్ళీ అందరు బొట్టు పెట్టుకుంటారు ఇలాగా. మళ్ళీ హారతి ఇచ్చి మళ్ళీగా చూడండి మాకు ఇస్తారు ఇప్పుడు బొట్టు, మేమందరం పెట్టుకుంటాము. చిట్టి తల్లి ఇంకా ఆపకుండా భజన చేస్తూనే ఉంది. ఇంకా అందరూ దేవుడి స్మరణ చేస్తూనే ఉన్నారండి. అయ్యప్ప స్వామి చూడండి, చెప్పాను కదా బొట్టు పెట్టుకుంటామని చెప్పేసి ఇలా మాకు ఇస్తున్నారు అన్నీ. అలాగే ఇంకా పసుపు, కుంకుమ, గంధం అందరు పెట్టుకుంటున్నారు మంచిగా. సిరి తల్లి బర్త్డే ఈ విధంగా చేసుకుంటామండి ప్రతి సంవత్సరం మేమైతే. సిరి ఆమె పేరు ఏంటంటే, ఆమె అసలు పేరు మేమందరం సిరి అని పిలుస్తాము. ఇలా జరుపుకుంటామండి. ఇంకా భజనలో మునిగిపోతున్నారు చిట్టి తల్లి కూడా భజన చేస్తూనే ఉంది. అది అలా భజన చేసేది ఎవ్వరికి ఇవ్వట్లేదండి. ఆ చిన్నది ఉంది, ఆ చిన్నది పట్టుకొనే చేస్తుంది, ఎవ్వరికి ఇవ్వదట. ఎవరమైనా చేయి నొప్పి వస్తుందేమో అని చెప్పేసి మేము అడిగితే కూడా ఇవ్వట్లేదు. ఇక్కడ అక్క ఇంకా భజన చేస్తుంది. Thank you so much అండి ఈ వీడియో చూసినందుకు. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోల కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you so much అండి. swamye sharanam ayyappa.